రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పసిభక్తి, తిమ్మరుసు నీ యుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవులో రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం.
ఆర్డర్ చెప్తా.
జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
బోలో భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ బోలో భారత్ మాతా కీ సెల్యూట్.
జై. జై.
ఎగిరిన తర్వాత ఆర్డర్ చెప్తాను. బోలో భారత్ మాతా కీ అమర వీరులకు జోహార్.
జై.
అమర వీరులకు అమర వీరులకు
జోహార్. జోహార్.
అమర వీరులకు
జోహార్.
అమర వీరులకు నాయకులకు జై.
జోహార్. జోహార్.
దేశ నాయకులకు దేశ నాయకులకు అమర వీరులకు అమర వీరులకు.
జై. జై. జై.
బోలో భారత్ మాతా కీ Salute.
జై.
Order. Salute. Order. Salute. ఒకసారి రివ్వు రివ్వున సాగిపోవు
మన భారత మాతకు
గట్టిగా పాడు.
స్మరించే తరుణం వచ్చింది. నింగికి ఎగిరిన ఈ జెండా మన భారత మాతకు మెడలో దండ. పోరాడి తెచ్చిన స్వాతంత్రానికి రంగులు దిద్దిన మన జెండా. మన గాంధీ కలలన్నీ ఈనాటికి నిజమయ్యాయి. కులమత భేదాలన్నీ ఇకనైనా విడనాడాలి. నేతాజీ దూతలుగా మన ఖ్యాతిని చాటించాలి. మూవెన్నెల జెండా రెపరెపలోన దేశం మెలగాలి. పసిపాపల నవ్వుల కాంతులలోన పండగ రావాలి. జెండా ఊంచా రహే హమారా అంటూ నాదాలను పాడే నినాదం నింగికి తాకాలి. జనాలే జనగణమన అంటూ స్మరించే తరుణం వచ్చింది. నింగికి ఎగిరిన ఈ జెండా మన భారత మాతకు మెడలో దండ. పోరాడి తెచ్చిన స్వాతంత్రానికి రంగులు దిద్దిన మన జెండా. మన నెహ్రూ నవ్వులను ఆ రోజా పువ్వులలాగా మన భారత రాజ్యాంగం రాసిచ్చిన అంబేద్కర్కు కులమతమే విడనాడి ఐక్యతనే కోరిన జెండా. మన దేశం కోసం ప్రాణాలిచ్చే సైనికులవ్వాలి. జెండా ఊంచా రహే హమారా అంటూ నాదాలను పాడే స్మరించరు నింగికి తాకాలి. జనాలే జనగణమన అంటూ స్మరించే తరుణం వచ్చింది. నింగికి ఎగిరిన ఈ జెండా మన భారత మాతకు మెడలో దండ, పోరాడి తెచ్చిన స్వాతంత్రానికి రంగులు దిద్దిన మన జెండా.
Very good. అందరికీ కూడా కంగ్రాయ్యాయి. మనకి స్వతంత్రం వచ్చి సామూహికంగా కూడా మనం వందే మాతరం పాడుకుని మన దేశభక్తిని ప్రకటించుకున్నాం. మీరు మాకు పర్మిషన్ ఇస్తే మా స్కూల్కి వెళ్తాం. పిల్లలు ఉంటారు.
జనగణమన.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి
జై. జై. జై.